తప్ప చెప్పిండు కాళేశ్వరం పేరుట లక్ష కోట్లు మెంగిండు ధరణి పేరుట భూ కబ్జాలు చేసిండు దళితులకు మూడెకరాల భూమిలే రైతులకు రుణమాఫీ చేయలే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిరుద్యోగుల బృతిరాలే ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి పేపర్ లీకులు చేసిందే గాక ఒక్క గవర్నమెంట్ కొలు గిట్ల భర్తీ చేయలే ల్యాండ్ శాండ్ మైన్ వైన్ మాఫియాలు చేసిండ్రు తెలంగాణలో అందరు బతుకులు ఆగమైతే ఈ కుటుంబం మాత్రం బాగుపడ్డది గంతెందుకు ఈ పదేళ్ల మీ ఎప్పుడైనా గడి దాటి బయటకు వచ్చిందా ఇక ఈ సిగ్గు శరం లేదు గత పదేళ్ల సంది తెలంగాణకి ఇచ్చిండ్రు గడితే గుడ్డు రూపాయి పన్ను గడితే నలభై మూడు పైసలు ముస్టేసిందే గాక బడ్జెట్ కేటాయింపుల తెలంగాణకి ద్రోహం చేసిండ్రు విభజన హామీలు నెరవేర్చలే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించలే వయ ముక్కు ఫ్యాక్టరీ రాలే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే వరంగల్ కరీంనగర్లను స్మార్ట్ సిటీ గా చేయలే కృష్ణా జలాల్లో సరైన వాటా హైదరాబాద్ కు ఇండస్ట్రియల్ కార్డర్ లేదు ఒక్క మెడికల్ కాలేజ్ ట్రిపుల్ ఐటీ ఐఐఎం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేసిండ్రు ప్రగతి భవన్ గురించి ప్రజాభవన్ ఏర్పాటు చేసిండ్రు ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి పెడుతుండ్రు గణన చేస్తుండ్రు కులాల వారికి పదిహేడు కార్పొరేషన్లు పెట్టిండ్రు లక్షకు పైగా ధర్ని సమస్యలు పరిష్కరించు ఒకటో తారీఖు జీతాలు ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక శాతం ఫిట్మెంట్ గద్దర్ తేని సంబరాలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు యాభై ఎనిమిది వేల కోట్లతో మూసి ప్రక్షాళన పాత మెట్రో పంట బీమా పునరుద్ధరణ నలభై వేల కోట్ల పెట్టుబడులు రీజనల్ రింగ్ రోడ్ నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా మెగా మాస్టర్ ప్లాన్ ఏ తోడు దొంగల్లారా ఏమన్నారు ఇందాక రుణమాఫీ చేయలేదా పంద్రా ఆగస్ట్ కి దేశమంతా స్వతంత్ర సంబరాలు జరుపుకుంటే మా తెలంగాణలో రుణమాఫీ సంబరాలు జరిగితే గుర్తుంచుకోండి తెలంగాణలో మార్పు మొదలైంది దగ్గరకు వస్తలేరా ఏ విధంగా నీకు సిగ్గు చేయడం లేకపోయి మళ్ళీ ఇప్పుడు రైతులను రెచ్చగొట్టి మళ్ళీ నువ్వు అధికారంలో రావాలని చూస్తున్నావా బిడ్డ గుర్తు పెట్టుకో నీకు టైం బామ్ పెట్టిర్రు అది ఏ క్షణమైనా పేలొచ్చు అధికారులు సామాన్యంగా లేరు వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ఒక్కొక్క పొక్కను తొక్కను తొవ్వి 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 గుర్తు పెట్టుకో నిన్ను బయటకు రాకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు వాళ్ళు నువ్వు బయటకు వచ్చి నేను యోగా చేస్తా జోక్తా పీక్తా నేను పాదయాత్ర చేస్తా అది కాదు నీ లెక్క నీకు దమ్ముంటే నిరసన తెలుపు ప్రజల మధ్యలో పోయి ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల గురించి మాట్లాడు చెయ్యి గిట్ల కుట్రలు వేసుకుంటా పోతే అధికారుల మీద నీ బద్దలు భాషంగాలు చేస్తారు నేను మాట్లాడలేని సిచ్యువేషన్ లో నేను లేను అయినా నేను మాట్లాడుతున్నాను ఎందుకనంటే ఈ లంగనా కొడుకు కేటీఆర్ అన్నటోడు అసలు భూమి మీద ఉండదు అసలు వాడు జైల్లో నన్ను ఉండాలి లేకపోతే నాన్న వీకలటనా దొంగనా కొడుకుని ఫస్ట్ Have a good day. Yes, Have a good Yes, Have a good day. Yes, okay.